നശിച്ചു എത്രയൊപ്പം ശ്രമിച്ചു त करते పడక కనత్య యుద్ధతి జోరుమెటు సయ్యతిని యుద్ధతినజ్ఞకిట్టి సన్నన్న తమ్మి తమ్మిలేటు ముట్టి లంగే కొలల నక్క కొలసబెర్ర నన్నం బంగె పెడి సుకరకిల సన్నల బుడకు దిదిడణం ఇత్రయం అనమత్రాయిని సేషిచు నా సమంత రావణన్న సంబిచు మోజమై ఆశలొందు జలిచు నమల భవనమొకాలిటి సమ కోడకణం ఒక్కడు పిలుత దక్కివలం No. thank <laughs> you লনে <laughs> কইতেন Oi, <laughs>